హాయ్ అండి, welcome back to Krishna's All In One channel. నేనైతే చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? గణపతి నవరాత్రులు అయితే అయిపోయినాయి కదండి.
గరు
సో గణపతి నవరాత్రుల్లో నేను ఏ విధంగా ఎంజాయ్ చేశాను, ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొన్నాను అనేదంతా ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను.
గణప
గణపతి నవరాత్రుల్లో మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూజా కార్యక్రమం అనేది నిర్వహించడం అయితే జరిగింది. కానీ నేను అన్నిటిలోనే పార్టిసిపేట్ చేయలేదు. ఇక్కడైతే విద్యా గణపతి పూజ చేస్తున్నారండి. సో విద్యా గణపతి పూజకైతే నేను వెళ్ళాను, అది వీడియో తీసాను అనమాట.
నేనైతే
ఇప్పుడు వరకు ఎప్పుడు విద్యా గణపతి పూజ అయితే చేయించుకోలేదండి. మరి మీరు చేయించుకున్నారా? ఈ పేరు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.
ఈ విద్యా గణపతి పూజ
చేయించుకోవడం ద్వారా మేధస్సు, జ్ఞానం, బుద్ధి అయితే మనకు వస్తాయంట.
ఒక
విద్యార్థికి ఉండవలసిన ముఖ్య లక్షణాల్లో ఈ మూడు చాలా అంటే చాలా ముఖ్యమైనవండి. సో అందుకే ఈ మూడిటి కోసం విద్యా గణపతి పూజ అయితే చేస్తారంట.
మనకి జ్ఞా
జ్ఞానం ఒకటి ఉన్నంత మాత్రాన సరిపోదు కదండి, మేధస్సు కూడా ఉండాలి కదా. దాన్ని గుర్తుపెట్టుకోగల మేధస్సు ఉండాలి కదా. మేధస్సు ఉన్నా జ్ఞానం ఉన్నా సరిపోదు. ఎందుకు అంటే మనం పరీక్షల్లో మంచి మంచి మార్కులు సాధించేసి ఉద్యోగాలు సాధించినా కానీ బుద్ధి అనేది మనకి చాలా ముఖ్యం. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి అనే బుద్ధి ఉండాలి.
విధి
విద్య అంటే కేవలం పరీక్షల్లో మార్కులు సాధించడం అయితే కాదండి.
మనకి
మెయిన్ ఉండవలసింది ఏంటంటే సమయస్ఫూర్తి అండి. ఏ సమయంలో ఏ విధంగా మాట్లాడాలి అనే విషయం అయితే తెలియాలి.
మనం
దేవి నవరాత్రుల్లో సరస్వతీదేవి పూజ చేయించుకుంటాం కదండి, అలాగే వినాయక నవరాత్రుల్లో విద్యా గణపతి పూజ కూడా అంతే ముఖ్యంగా చేయించుకోవాలంట.
విద్య
గణపతి పూజ చేయించుకోవడం ద్వారా విఘ్నేశ్వరుడు అనుగ్రహంతో విఘ్నేశ్వరుడు విద్యా రూపంలో మనకి బుద్ధిని, మేధస్సుని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడంటండి.
నేను
చెప్పిందంతా నిజమా కాదా? మీరే కామెంట్ చేసి చెప్పండి.
మనం ఎంత
ఎంత పెద్ద స్థాయికి ఎదిగినా కానీ మన తల్లిదండ్రుల్ని, మన పెద్దవాళ్ళని మనం గౌరవిస్తూనే ఉండాలండి. మనం స్థాయికి ఎదిగేసాం కదా అని విర్రవీగిపోతూ ఉండకూడదు.
అంత
ఎందుకండి వినాయక చవితి కథలోనే మనకి స్పష్టంగా తెలుస్తుంది కదా వినాయకుడు తల్లిదండ్రులకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడో. సో ఆ కథ మనకు చెప్పడం యొక్క అంతరార్థం ఏంటంటే మనం కూడా మన తల్లిదండ్రులకి అంతే ప్రాధాన్యతనివ్వాలి అని. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Krishna's All In One channel.
కోండి.
Thank you for watching.
జ్ఞానాన్ని బుద్ధిని.
బుద్ధిని, మేధస్సుని ప్రసాదించే ఆ విద్యా గణపతి యొక్క అనుగ్రహం మీకు, మీ కుటుంబ సభ్యులపై, ముఖ్యంగా మీ పిల్లలపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, విద్యా గణపతికి జై.